పాండురంగని యొక్క అవతారము కూడా చాలా చిత్రమైనటువంటి స్వరూపం. అసలు ఆ పాండురంగని యొక్క అవతారం ఎందుకు వచ్చింది అంటే దానికి రెండు కథలు చెప్తారు పెద్దలు. శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీదేవితో కలిసి ఉన్నటువంటి సమయంలో ఒకనాడు రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్మని అంతఃపురంలో కనపడక స్వామి కోసమని బయలుదేరి వెళ్ళగా రాసలీల చేస్తున్నటువంటి కృష్ణ పరమాత్మ కనపడితే కించిత్ కినుక వహించినటువంటి తల్లి ఆ దండివనాన్ని చేరుకుని అక్కడ తపస్సు చేస్తూ ఉండిపోయింది. కృష్ణుడు పిలిచినా రాకపోతే అయ్యో నా భార్య నా మీద అలుక వహించిందని. అది నిజంగా బాహ్యంలో అలక కాదు. ఈనాడంటే ఇంతటి భక్తులు పుట్టి రాసలీల చేస్తున్నారు. రేపటి రోజున కలియుగంలో ఇంతగా భగవంతుణ్ణి ప్రేమించగలిగిన భక్తులు ఎక్కడి నుంచి వస్తారు? వాళ్ళందరికీ కూడా ఈ స్వామిని అందించాలి. ఇది మా అమ్మ తాపత్రయం. అందుకని ఆవిడ పలకకుండా తపస్సులో ఉండిపోయింది. ఉండిపోతే అమ్మ హృదయాన్ని అర్థం చేసుకున్న పాండురంగడు పాండురంగడై వెయిటింగ్ గాడ్గా వచ్చాడు. ఈ మాట నేను ఎందుకన్నానంటే, ఈ ఇంగ్లీష్ మాట ఎందుకు వాడానంటే మనకు ఒక అలవాటు ఉంటుంది. ఎక్కడైనా మనం నిలబడి వేచి ఉన్నాం అనుకోండి ఎవరికోసమన్నా, ఇంకో 10 నిమిషాల్లో వస్తారండి మీరు కొంచెం వెయిట్ చేయండి అన్నారు అనుకోండి, మనకు అప్రయత్నంగా ఒక పని జరుగుతుంది. ఇంకో 10 నిమిషాలు పడుతుంది అని బయట నిలబడి ఇలా రెండు చేతులు పెట్టుకుంటాం, నడుము మీద పెట్టుకుని నిలబడతాం. అప్పుడు సరే ఈ పక్క నుంచో ఈ పక్క నుంచో అంతంత చేతులు ఏమిటి గరివిడాకుల్లా తీ అంటే ఇలా తీస్తాం. కానీ భగవానుడు కూడా అలాగే ఇలా నిలబడ్డాట. కలియుగం వచ్చిన తర్వాత వాళ్ళని రక్షించడానికి రుక్మిణీదేవి కోరిక మేరకు ఇలా నిలబడతాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇలాగే నిల్చుని ఉన్నాడు. అందుకని పాండురంగుడు ఒక్కడే ఇలా ఉంటాడు. సరే, ఇది ఒక కథ. ఇందులో మళ్ళీ రెండో వృత్తాంతం ఒకటి ఉంది. లోహదండపురం అని ఒక పురం ఉండేది. అందులో పుండలీకుడు అనబడేటటువంటి బ్రాహ్మడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన కామక్రోధ లోభమద మోహమాత్సర్యముల చేత గ్రసింపబడినవాడు. అందుకని భగవాను యొక్క సేవ చెయ్యాలన్న కోరిక లేనివాడు. అటువంటి వాడు తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యముతో ప్రవర్తించి ఒకనాడు భార్యతో కలిసి తీర్థయాత్రకని బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఒకరోజు తెల్లవారుజామున ప్రయాణం చేస్తుండగా ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి కనపడింది. ఆయన కుక్కుట మహాముని ఆశ్రమం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ ఒక ముగ్గురు అత్యంత సౌందర్యవతులైనటువంటి కాంతలు ఆయన ఆశ్రమాన్ని తుడిచి బాగు చేస్తున్నారు. చూశాడు పుండలీకుడు, ఇంత అందమైన ముగ్గురు ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ తుడుస్తున్నారు, ఎవరు వీళ్ళు కనుక్కోవాలనుకున్నాడు. వాళ్ళని వెళ్ళి అడిగాడు, మీరు ఎవరు, ఎందుకు ఇక్కడ ఆశ్రమం తుడుస్తున్నారు అని అడిగాడు. మహానుభావ, ఏం చెప్పమంటావా, మేము గంగా యమునా సరస్వతులం. పాపులందరూ తమ తమ పాపములను విడిచిపెట్టడానికి మా ఒడ్డున కూర్చుని ప్రాయశ్చిత్తం చెప్పుకుని మాలో మునక వేసుకుంటారు. ఈ పాపాలు మేమెక్కడ వదలం, మళ్ళీ పుణ్యం సంతరించుకోవడానికి ఈ మహానుభావుడి ఆశ్రమం తుడుస్తాం, చాలు మాకు పుణ్యం వస్తుందన్నాడు. ఎవరున్నారు లోపలన్నాడు. కుక్కుట మహర్షి ఉన్నారన్నాడు. అంతటి మహానుభావుడు గంగా యమునా సరస్వతి అంతటి వారు వచ్చి ఆ ప్రాంగణాన్ని తుడుస్తున్నారంటే వారి దర్శనం చేయాలనుకున్నాడు. లోపలికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికైనా వృద్ధులైన తల్లిదండ్రుల యొక్క పాద సంవాహనం చేస్తున్నాడు. వెళ్ళి అడిగాడయ్యా, మీరు చాలా మహానుభావులు, వాళ్ళు ముగ్గురు వచ్చి తుడుస్తున్నారు కదా, మీరు ఏమి తపస్సు చేస్తారని అడిగాడు. నేనేమి తపస్సు అవి చేయనయ్యా, నాకు తెలిసినవి రెండే రెండు, మాతృదేవో భవ పితృదేవో భవ. ఆ పార్వతీ పరమేశ్వరుల నుండి లక్ష్మీనారాయణుల నుండి మా నాన్నగారు అమ్మగారిగా నా కళ్ళ ఎదుట ఉన్నారు, అందుకని నేను వాళ్ళ కాళ్ళు పడుతూ ఉంటాను, ఇదే నేను చేసే తపస్సు అన్నాడు.
ఆశ్చర్యపోయాడు. కళ్ళ ముందు తల్లిదండ్రుల యొక్క స్థితి ఇదే. మనం ప్రత్యక్షంగా వాళ్ళ కాళ్ళు పడితే మీరు బాలా త్రిపుర సుందరి అమ్మవారి కాళ్ళు పట్టినట్టే అమ్మ కాళ్ళు పడితే. బాలా త్రిపుర సుందరి అమ్మవారు రామలింగేశ్వర స్వామి వారితో కలిసి ఏకాంత సేవ జరిగిపోయిన తరువాత హంసతూలికా తల్పం మీద పడుకుని ఉండగా వెళ్ళి అమ్మవారి ఎర్రని పట్టుపుట్టములో ఉన్నటువంటి కాళ్ళు పట్టాలన్న కోరిక మీకుంటే తీర్చుకోగలిగిన ఒకే ఒక్క దారి రాత్రి పడుకున్నప్పుడు మీ అమ్మగారి కాళ్ళు పట్టండి. ఆ అమ్మవారి కాళ్ళకి వెళ్ళిపోతుంది ఆ సేవ. అది అమ్మ అంటే. రాత్రి తండ్రి పడుకుని ఉండగా మీకోసం తిరిగి తిరిగి అలిసిపోయినటువంటి ఆ తండ్రి కాళ్ళ మీద ప్రేమతో చేతులు వేసి ఒత్తితే వక్షస్థావనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భుభృత్ పర్యటనం నమఃసురశిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతోమణి పాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు శంకర భగవత్పాదులు శివానందలహరిలో. యమధర్మరాజుని తన్నిన పాదాలు, శ్రీశైల శిఖరము మీద తిరిగిన పాదాలు, అంధకాసురుణ్ణి తొక్కిపట్టిన పాదాలు, మా అమ్మ చేత నమస్కరింపబడిన పాదాలు, ఆ పరమశివుని యొక్క కాళ్ళు ఒత్తిన ఫలితం దొరుకుతుంది. అటువంటి తల్లిదండ్రులు కళ్ళ ఎదుట ఉండగా విడిచిపెట్టి వాళ్ళ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. నీకు మనస్సుంటే నీ ఇల్లు వారణాసి. అందుకని ఆ తల్లిదండ్రుల యొక్క పాద సేవ చేసుకుంటూ ఉండిపోయాడు. ఆయన చేసినటువంటి సేవలో ఉన్న అందాన్ని పరమాత్మ అందుకున్నాడు. చూడండి, జ్ఞానం చేత తీసుకురాలేకపోయారు, తపస్సు చేత తీసుకురాలేకపోయారు. తల్లిదండ్రులకు చేసినటువంటి సేవకి నారాయణుడు కదిలొచ్చేశాడు వైకుంఠానికి వచ్చి. ఊరెవరే, నువ్వు ఒత్తుతున్న కాళ్ళ ఒత్తుడు ఎక్కడ పడుతుందో తెలుసా? రోజు లక్ష్మీనారాయణ పాదాలు ఒత్తుతున్నావురా నువ్వు, ఆ భావనతో ఒత్తుతున్నావు. నువ్వు పట్టి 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 మా కాళ్ళకి సేద తీరిపోతావు. అందుకని నీకు ఒక్కసారి దర్శనం ఇవ్వాలని వచ్చానురా అని ఆ లోపల ఉన్నటువంటి పుండలీకుని యొక్క కుటీరము ముందుకొచ్చి స్వామి పిలిచాట, పుండలీక నీకు దర్శనం ఇవ్వడానికి వచ్చాను, ఏది బయటికి రా అన్నట్ట. అన్నట్ట, స్వామి నువ్వు శ్రీమన్నారాయణుడవే కావచ్చు, కానీ మా అమ్మా నాన్నల కాళ్ళు ఒత్తేటప్పుడు నీ దర్శనానికి బయటికి రావడం కూడా నాకు వాళ్ళ సేవకి ప్రతిబంధకమే, నేను రాను. మరి ఎలా నేను నీకు దర్శనం ఇవ్వాలని వచ్చానయ్యా, నువ్వు రాకపోతే ఎలా అన్నారు. అంటే ఒక పని చేయి స్వామి, ఆ బురదలో నిల్చోకు, అక్కడ ఇటక ఒకటి ఉంది, ఆ ఇటక మీద ఎక్కి నిలబడు, నేను వీళ్ళ పాదసేవనము చేసిన తరువాత వాళ్ళిద్దరూ నిద్రించిన తరువాత బయటకు వస్తాను, అప్పుడు నువ్వు నాకు దర్శనమిచ్చి తృప్తి పొందుదువుగా. ఈయన తృప్తి పొందడం కాదుట, నాకు దర్శనమిచ్చి నువ్వు కృతార్థుడు అవుదువుగా. ఆశ్చర్యపోయాడు స్వామి, ఎంత చిత్రం రా అని ఓ ఇటకెక్కి ఇలా నిలబడ్డాట పుండలీకుడి కోసం. అమ్మా నాన్నల పాద సంవాహనం చేసిన వాడి కోసం పరమాత్మ వచ్చి వాడి ముంగిట నిలబడి వేచి ఉంటాడు. ఇది పాండురంగడంటే. పాండురంగడి దర్శనం ఇలా చేసి వెళ్ళిపోవడానికి కాదు, నిన్ను ఇలా నిలబెట్టిన వాడు ఎవరు స్వామి అని అడిగితే ఇంటి దగ్గర మీ అమ్మా నాన్న కాళ్ళు ఒత్తొచ్చావా, అలా రానివాడి కోసం నేను ఇలా నిలబడిన వాడిని కాను అంటారు స్వామి. అందుకని ఆయన్ని ఇలా మీరు పరిపూర్ణంగా చూడాలనుకుంటే ఇంటి దగ్గర అమ్మకి అన్నం పెట్టకండి. అమ్మకి అన్నం నేను పెట్టానన్నవాడు కృతజ్ఞుడు. అమ్మ చేతి అన్నం తినే అదృష్టం నాకు ఉందనుకుని తిన్నవాడు కృతజ్ఞుడు. అలా తిని వచ్చినవాడు మా నాన్నగారి కాళ్ళొత్తే అదృష్టం నాకు ఇప్పటికీ ఉందండి. ఇప్పటికీ మీ ఇంటి పెద్దెవరు అంటే మా నాన్నగారి. మా నాన్నగారి పేరు మీదే మా ఇంట్లో శుభలేఖలు ఇస్తారు. మేము ఇప్పటికీ ఏదైనా ఎవరింట్లోనైనా కానుక ఇవ్వాలంటే మా నాన్నగారికి ఇచ్చి మా నాన్నగారు పొంగిపోతూ ప్రయోజకుడైన నా కొడుకు వల్ల ఇంత కట్నం నేను ఇక్కడ చదివిస్తున్నానని పొంగిపోయి చదివిస్తుంటే ఆయన పొంగి చూసి పొంగిపోయే కొడుకుగా నేను ఆనందాన్ని పొందుతున్నానని పొంగిపోయిన కొడుకుగా మీరుంటే ఇలా పాండురంగడు మిమ్మల్ని చూస్తాడు. అదిగో అటువంటి రంగడా పాండురంగడు కాదుట. ఆ పాండురంగడని పిలవడంలో గొప్ప రహస్యం. పాండురంగడంటే పాండు అంటే తెలుపు, రంగడంటే పాండురంగడంటే తెల్లని వర్ణము కలిగిన వాడు పరమశివుడు. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రంచ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశంచ ఘంటాం ప్రళయహుతవహం సంకుశం వామభాగే లేదా అంబికా వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమన్నిభం పార్వతీశం నమామి. స్ఫటికం ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంటారు పరమశివుడు. అటువంటి శివాలయం ఉండేది అక్కడ. ఆ శివాలయంలోకి వచ్చి అర్చనలు అందుకోవడానికి చంద్రభాగ భీమానది సమాగమ ప్రదేశంలో శివాలయంలోకి వచ్చి పాండురంగడు వెలిశాడు. అందుకని శివాలయంలోకి వచ్చిన విష్ణువు, అందుకని పాండురంగడు అంటే పాండురంగ విఠల అంటారు. విఠు అంటే మరాఠీ భాషలో విష్ణువు అని పేరు. శివాలయంలోకి వచ్చిన విష్ణువు వాళ్ళిద్దరు కాదు కదండి. మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమగుతు భేదమగుతు తుది కభేదమయ్యప్పారు బ్రహ్మమనగనీయ కాలమయ్య ఒక్కడు మూడుగా కనబడతాడు. అందుకని ఇది కూడా పండరీపురమే మీరు నమ్మితే. ఎందుకని పండరీపురంలో శివాలయం పక్కకి పాండురంగడు ఉన్నాడు. ఆ పాండురంగడు సూర్యనారాయణుడికి అయ్యప్పకి పక్కకొస్తానని ఇన్నాళ్ళ నుంచి కదలని వాడు వీళ్ళిద్దరు వస్తే ఆయనకి వస్తున్నాడు, ఆయన వీళ్ళ పక్కకు వస్తున్నాడు. శివకేశవ అభేదాన్ని చెప్తుంది, శివకేశవ భేదం లేదని చెప్తుంది పాండురంగడి యొక్క మూర్తి. ఎంత అభేదం చెప్తుందో చూడండి త్రిపుర సుందరమ్మ వారి దేవాలయం ఇవాళ కాకినాడ పట్టణంలో. మన ప్రయత్నం లేకుండా పాండురంగడు ఆ పక్కకు వచ్చి నిలబడుతున్నాడు. అందుకని పైగా ఆ పాండురంగ విఠల అని పిలవడంలో మూడు మూర్తుల రూపం అది. వి అంటే విధ బ్రహ్మ, ఠ అంటే నీలకంఠుడు శివుడు, ల అంటే లక్ష్మీపతి నారాయణుడు. ఈ మూడింటి రూపమైన వాడు పాండురంగడు. ఆ పాండురంగడే పాండురంగ విఠలుడిగా శివాలయంలో కేశవుడిగా కనపడుతున్నారు. అక్కడ మీకేముంటుంది? లింగం ఉంటుంది, కరచరణాదులు ఉండవు. ఇలా ఓ లింగాకారం ఉంటుంది. లింగీయాత్ అంటే అనంతమైన పరబ్రహ్మములకు గుర్తుగా ఉంటుంది అంతే. అక్కడికి వెళ్ళి చెప్తారు, స్వామి మీలో మాకు ఎన్ని కనపడుతున్నాయో తెలుసా? నమ సోమాయిత రుద్రాయత నమ శంగాయత పశుపతయేత నమ ఉగ్రాయత భీమాయత నమో అగ్రే వధాయత దూరే వధాయత నమో హంత్రేత హనీయసేత నమో వర్షీయసేత అని ఆయన నమో హరికేశాయోపవీతి నే పుష్టానాం పతయే నమో నమో అని రుద్రాధ్యాయం. ఆయనలో హరికేశాయోపవీతి నే పుష్టానాం, ఆకుపచ్చని ఆకులు చెట్లు ఇవన్నీ ఆయన జుట్టు కింద చూస్తుంది. ఇంత ప్రపంచాన్ని తీసుకొచ్చి ఇంత లింగంలో చూపిస్తున్నారు. మీకు లింగంలో ఇవన్నీ కనపడతాయా? జ్ఞాననేత్రం ఉంటే కనపడతాయి. ఎందుకని రుద్రాధ్యాయంతో అభిషేకం స్వామికి. అటువంటి శివాలయంలో ఆయననే మీరు కాళ్ళు చేతులతో చూడాలనుకున్నారు అనుకోండి, ఆయనే పాండురంగ. అందుకని తెల్లని వాడి గుడిలోకి వచ్చిన మళ్ళీ మూడు మూర్తుల రూపమైన వాడు కరచరణాదులతో మీకోసం ఆయన నిలబడతాడు ఇలా. ఇది పరమశివుని యొక్క ఔదార్యం పాండురంగడిలో వ్యక్తమవుతుంది. ఇద్దరు లేరుగా శివుడిని విష్ణువని, అందుకని పాండురంగడిగా కనపడతాడు. ఇది పాండురంగని యొక్క దయ. అందుకే మీకు పాండురంగడు ఎక్కడెక్కడ చేసినా ఎవ్వరు నమ్మశక్యం కానటువంటి లీలలు చేశాడు ఆయన. కేవలం భక్తికి లొంగిపోయాడు. ఎంత కేవల భక్తికి లొంగిపోయాడో తెలుసండి ఆయన. అసలు ప్రపంచంలో మీరు భక్తులని చెప్పడానికి సామాన్యంగా అంగీకరించడానికి ఒప్పుకోనటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్లి నెత్తి మీద పెట్టుకున్నాడు పాండురంగడు. మీకు ఒకే ఒక దృష్టాంతం చెప్తాను. పూర్వకాలంలో జానాబాయి అని ఆవిడ ఉండేది. ఆవిడ అసలు ఏ రకమైనటువంటి సంస్కారము లేనటువంటి కుటుంబంలో జన్మించింది. 5వ ఏట ఆవిడ్ని తీసుకుని పాండురంగడి గుడికి వచ్చారు తల్లిదండ్రులు. ఒక్కసారి రంగడిని చూసిన తర్వాత ఆవిడంది, అమ్మ నేను ఇంటికి రాను, నేను ఈ ప్రపంచానికి ఎందుకు వచ్చానో నాకు అర్థమైంది, మీరు వెళ్ళిపోండి, నేను రానంది. అదేమిటమ్మా కన్న కూతురివి రానంటే ఎలాగన్నారు. ఆడపిల్లని కాబట్టి చెప్తున్నాను, నేను ఈడపిల్లని కానుగా, ఏదో ఒకనాడు ఆడపిల్లని ఇంకొక ఇంటికి వెళ్ళవలసిన దాన్నే కదా, ఇంకొక ఇంటికి పంపించేశాను అనుకోండి, అనుకుని మీరు వెళ్ళిపోండి అని ఆవిడ ఆలయంలో ఉండిపోయింది. నామదేవుల వారు వచ్చారు ఆ గుళ్ళో. స్వామి మీరు నాకు గురువు, పాండురంగడు తండ్రి, అదిగో ఆ రుక్మిణీదేవి నాకు తల్లి, నీలమేఘ శ్యామ నీవే తండ్రివి మాకు కమలవాసిని మమ్ము కన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బంధువులు నీ కటాక్షమే మాకు అనేక ధనము, నీ మీది కీర్తనలు అఖిల ప్రపంచంబు నీ సహాయమే మాకు నిత్య సుఖము, నీ మంత్రపఠనమే నిష్కళంకపు విద్య నీ సహాయము మాకు నిత్య సుఖము, తోయజాక్ష నీ పాద తులసిదళము రోగముల ఔషధము, బ్రహ్మరుద్ర వినుత శ్రీగుణ విలాస లక్ష్మీ నృసింహ అని ఆ స్వామివారిని ప్రార్థన చేస్తారు. అటువంటి వాడు పాండురంగడిగా వచ్చాడు. వచ్చి కాబట్టి నాకు ఆ పాండురంగడు రుక్మిణి మా తల్లిదండ్రులు, మీరు నాకు గురువు అందాడు. అంటే పాపం ఆ జానాబాయిని ఇంటికి తీసుకొచ్చారు నామదేవుడు. తీసుకొచ్చి మరి తల్లిగారికి అప్పచెప్పారు. ఆ తల్లిగారు ప్రతిరోజు ఈవిడతో ఏదో కొద్దిగా పనులు వ్యాపకాలు చేయిస్తుండేది. ఒకనాడు రాత్రి అందరూ నిద్రపోతున్నారు, ఈ జానాబాయి మాత్రమే ఇంకా తెలివిగా ఉంది. అటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి గాలి వచ్చింది. గాలి వస్తే అసలు ఇంట్లో ఉన్న యజమాని నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే నామదేవుల వారి ఇంటి మీద కప్పు గాలికి లేచిపోతుంది. లేచిపోతుంటేట అసలు నామదేవుడు లోపల నిద్రపోతున్నాడు. అమ్మో ఇంత గాలి వెళుతోంది, నామదేవుడు ఇంటి కప్పు లేచిపోతుందేమో అని పాండురంగడు గుడిని విడిచిపెట్టి బయటికి వచ్చేసట. బయటికి వచ్చి గబగబా సుదర్శన చక్రాన్ని దాని మీద అడ్డు పెట్టారు. అడ్డు పెడితే కప్పు కాపాడబడింది, కానీ స్వామి పరిగెత్తుకొచ్చే లోపల పాక మీద ఉన్నటువంటి నాలుగు ఆకులు ఎగిరిపోయి.
ఎగిరిపోతే అయ్యో నామదేవుడు దీన్ని కూడా పట్టించుకోడని గబగబా వచ్చినటువంటి పాండురంగడు పంచ పైకి ఎగ్గట్టి కట్టి గభాన ఎగిరి కప్పెట్టి ఆ నాలుగాకులు పైన పెట్టి ఓ దబ్బలం పెట్టి దాన్ని కుట్టుకుంటున్నాడు. కుట్టుకుని ఆ పైనుంచి కిందకి దూకాడు. ఏమిట్రా చప్పుడైంది దబ్బని జానాబాయి బయటికి వచ్చింది. ఈయన కదిలిన బాహు పద క్రమంబున రవము సూపిడి రూపు రములవాణి అంటారు పోతన గారు. ఆయన ఇలా కదిలితే చాలట ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ కణ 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 ధ్వనులు చేస్తాయిట. అటువంటి వాడు దూకితే ఈ ఆభరణాలన్నీ గల్లున చప్పుడు చేయమండి, చప్పుడైంది. ఏమిటని వచ్చి చూసింది, ఈయన చీకట్లో మెరిసిపోతున్నాడు. స్వామి ఏమిటి ఇంటి నుంచి దూకారండి? అంటే ఏం చెప్పమంటావు లేని ఒళ్ళు తులుపుకుంటున్నాడు పీతాంబరం. ఏమిటా ఎండుటాకులు తుక్కండి. ఏం చెప్పను, నామదేవుల వారి ఇంటి మీద కప్పు మీద నాలుగు ఎండుట ఆకులు లేచిపోయాయి, ఆకులు మళ్ళీ పెట్టి కుట్టానన్నాడు. మీ ప్రారంభం ఏమిటి స్వామి, మీరు కుట్టడం ఏమిటండి? ఏం చెయ్యను, నా భక్తుల కోసం ఇలా తిరుగుతుంటాను. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అప్పుడు ఎప్పుడో జరిగిందని అనుకోకండి. 200 సంవత్సరాల క్రితం వెంకటేశ్వర స్వామి వారు తరిగొండ వెంగమాంబ గారింట్లో భాగవతం వింటుంటే సుప్రభాతానికి వెంకటాచలంలో గంటలు మోగితే ఆయన గబగబా లేచి సుప్రభాతం టైం అయిపోయింది వెంగమాంబ నేను వెళ్ళిపోతున్నానని లేచిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావు పద్యం పూర్తవుతుందని పంచెట్టుకున్నారు. ఈయన గుడి తలుపులు తెరిచేటప్పుడు కనపడకపోతే గొల్లుమని గోలెట్టేస్తారు, నేను గభా అంతర్ధానం అయిపోయారు, పంచి తిరిగిపోయి వీడి చేతిలో ఉండిపోయింది. ఇది యథార్థం. మీకు ఇప్పటికీ తిరుమలలో వెంగమాంబ గారి ఇల్లు. మీకు కావాలంటే ఇలాంటి దృష్టాంతాలు ఎన్నో వెంకటాచలం గురించి 14, 15, 16 తేదీల్లో వెంకటనగర్లో వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళో ఎన్ని జరిగాయో మీకు చూపిస్తాను. ఇవన్నీ పురాణాంతర్గతమైనటువంటి విషయాలన్నింటినీ మీకు అక్కడ విజ్ఞాపన చేస్తాను. అందుకని భగవానుడు ఎప్పుడూ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తనని నమ్ముకున్న వారిని నీడగా వెంట తిరుగుతుంటాడు. అందుకని మహానుభావుడు ఆకులు కుట్టాడు, కిందకి దిగిపోయాడు. కొన్నాళ్ళు అయిపోయింది. ఒకనాడు జానాబాయికి నామదేవుల వారి తల్లి కొన్ని జొన్నలు ఇచ్చి పిండి విసరమంది. ఆవిడ రాత్రి కూర్చుని భగవంతుడి మీద కీర్తనలు పాడుకుంటూ పిండి విసురుతుండేది. ఆవిడ ఆ పిండి విసురుతోంది. విసురుతుంటే గబగబా పాండురంగడికి అక్కడ ఏకాంత సేవ అయి తలుపులు ఎయ్యడమే తర్వాయి గబా అక్కడ లేచిపోయి ఇక్కడికి వచ్చేసాడు. వచ్చేసి ఎదురుగుండా కూర్చుని ఈయన కూడా తిరగలి తిప్పేది ఉంటుంది కదండి, ఓ పిడి లాంటిది కర్ర, ఆవిడ పైన పట్టుకుని మంచి పాట పాడుకుంటూ సంతోషంగా ఆవిడ తిప్పేస్తోంది. ఆయన కూడా కింద పిడి పట్టుకుని ఈయన తిప్పుతూ ఆ పాట అలా వింటూ ఈయన తిప్పుతున్నారు. తిప్పుతుంటే ఆవిడని ఏమిటి స్వామి మీరు తిప్పడం ఏమిటి తిరగలంది అంటే, ఓహో నువ్వు ఆ పాటకి నా కంకణముల యొక్క ధ్వని అడ్డొస్తోందేమో ఉండని చెప్పి ఏం చేశారంటే గబగబా నగలన్నీ తీసి అక్కడ పెట్టి ఏదో చలిగా లేస్తుంటే కప్పుకున్న వాళ్ళ ఆవిడ జానాబాయి పక్కన పెట్టుకున్న ఓ చింకి బొమ్మ తీసి మీదేసుకున్నాడు. మీదేసుకుని ఈ తిరగలి తిప్పుతున్నాడు. ఆవిడ పాటలు పాడుతూ ఈయన వింటున్నాడు. ఎంత సంతోషమో స్వామికి. స్తోతారం తనుశంతి దేవి కవయో యో విస్పృణీతే గుణాం స్తోతవ్యస్య తతశ్చ తే స్తుతితురా మయ్యేవ విశ్రామ్యతి యస్మాత్ తస్మదమర్షణీయ ఫణితి స్వీకారతస్తే గుణాః.
శాంత్యౌదార్యదయాదయో భగవతి స్వాప్రస్తులీలా ప్రభా అంటారు పరాశర భట్టారు శ్రీగుణరత్న కోశంలో. నీకున్న జ్ఞానం పాండిత్యం ఇవే పరమేశ్వరుడికి కావాలి. వటుర్వా గేహీ వా ఇతిరపి జటీవాపతికరో నరో వా యత్కశ్చిద్భవతు భవతీతేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతేః తదీయత్వం శంభో భవతి భవ భారం చ వహసి అంటారు శివానందలహరిలో శంకరాచార్యులు వారు. నీ మనస్సు అక్కడ పెట్టావా, ఆయన ఉన్నాడు వినడానికి. ఆ పాటలు వింటున్నాడు. సుప్రభాతానికి టైం అయిపోయింది. స్వామి సుప్రభాతం టైం అయిపోయిందని దేవుడు ఇక్కడ ఉన్నవాడు ఉన్నట్టుగా పాట వింటున్నాడు అలాగా అని గభాన వదిలేసి అంతర్ధానం అయితే అక్కడికి వెళ్ళిపోయాడు. వాళ్ళు తలుపులు తెరిచేశారు, ఆభరణాలు లేవు కదా, ఓ చింకి బొంత ఒకటి భుజం మీద. ఇదేమిటి చింకి బొంత ఏంటన్నారు. ఈ చింకి బొంత జానాబాయిది ఇక్కడికి వస్తుండేదా బొంత కప్పుకున్నారు కొంతమంది. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఆవిడ తన్మయంతో తిప్పుతోంది తిరగలి. ఇంకా కొన్ని లీలలు జరిగాయి, ఇప్పుడు అవన్నీ చెప్తే నేను పాండురంగడి దగ్గర ఉండిపోతాను, అందుకని ఉండిపోతే మంచిది అనుకోండి. ఆ తిరగలి తిప్పుతుంటే వాళ్ళు వచ్చేటప్పటికీ ఆ భగవానుడి ఆభరణాలు అక్కడ ఉన్నాయి. ఉంటే వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఈవిడే దొంగిలించింది రాత్రి ఆలయంలోకి వచ్చి రాజుగారికి చెప్పారు. రాజుగారు ఉరి తీసేయమన్నారు. ఈవిడ నడ్డికి తాడేశారు, ఈడ్చుకుంటూ పోతున్నారు. శరీరం చిట్లిపోయింది, రక్తం కారిపోతుంది. ఆవిడేం బెంగపెట్టుకోవాలి. పాండురంగడు ఉన్నాడు, నేను దొంగనో కానో వాడికి తెలుసు చాలు, ప్రపంచానికి తెలియక్కర్లా, పాండురంగడికి తెలిస్తే చాలు. కానీ జనాబాయి దొంగతనం చేసి చచ్చిపోయిందని అనుకోకుండా జనాబాయి అటువంటిది కాదు అని ఒక్క మాట చెప్పు, నిన్ను నమ్మే, నాకు నన్ను పొగిడించుకోవడానికి కాదు, నేను దొంగగా చచ్చిపోవడం ఇష్టం లేక అని ప్రార్థన చేస్తోంది. ఆవిడ్ని లాగేశారు, ఉరి వేసేశారు కంఠానికి, ఇంకా తాడు లాగబోతున్నారు. అది పెద్ద చెట్టు అయిపోయింది. ఆవిడ మెడలో వేసినది పూల తీగ అయిపోయింది. అందరూ వచ్చి జనాబాయి కాళ్ళ మీద పడ్డారు. అందుకని ఆ పాండురంగడు అంతగా భక్తికి లొంగిపోయినటువంటి వాడు ఆయన. ఆ రంగడు ఎంత భక్తికి లొంగిపోయాడో ఈ ఒక్క దృష్టాంతం చాలు. అసలట నిన్న తీసుకొద్దాం అనుకున్నారు రంగణ్ణి, తీసుకొద్దాం అనుకుంటే ఆయన మొరాయించట, నేను రానన్నట్టు నిన్న రాత్రి. అంటే బహుశా వీళ్ళు జలాధివాసంలో ఉన్నారు నిన్న డబ్బాల్లో, అందుకని వీళ్ళు కూడా వచ్చి ఇలా పుష్పాధివాసంలో ధాన్యాధివాసం జరిగి ఇవాళ వీళ్ళు ఇక్కడికి సమానంగా వచ్చాక అప్పుడు నేను వస్తానన్నాడు. ఇవాళ కదలు వచ్చాడు పాండురంగడు ఇక్కడికి, తెలుసా అండి? అది ఆయన దయకి పరాకాష్ట. అందుకని రేపు ముగ్గురి ప్రతిష్ట జరుగుతుంది. మనం ఎంత అదృష్టవంతులం. అక్కడ రామలింగేశ్వరుడు, ఆ పక్కన మా అమ్మ, వీళ్ళందరి శక్తి స్వరూపంగా మా అమ్మ. అలా వెనక్కి వస్తే ముగ్గురు మూర్తులు, ఒకడు సూర్యనారాయణుడు, ఒకడు పాండురంగడు, ఒకడు అయ్యప్ప. సరే, అందుకని పాండురంగని యొక్క వృత్తాంతం అది అని పూర్తి చెయ్యకుండా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ మూర్తి గురించి పూర్తి చేశారు.